హోలీ పండుగను పురస్కరించుకుని వేములవాడ నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామిని నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం ఆయన కాంగ్రెస్ నాయకులతో కలిసి హోలీ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కులాలకు మతాలకు అతీతంగా హోలీ సంబరాలు ఆత్మీయతతో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయమన్నారు. వేములవాడ పట్టణ నియోజకవర్గ ప్రజలకు, వివిధ పార్టీ నాయకులకు, వివిధ హోదాల్లో ఉన్న అధికారులకు శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ఆరోగ్యంగా ఉండి సుఖ సంతోషాలతో హోలీ పండుగ జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కూరగాయల కొమరయ్య, బీసీసీఎల్ అధ్యక్షులు నాగుల రాముగౌడ్, తరుణ్ తేజ్ చారి, నెరళ్ల శ్రీధర్ గౌడ్, దాడి మల్లేశం, సాజిద్ బాషా, మస్తాన్ రాజేశం, బాబులు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ హోలీ. అన్నా వెనకాల జరగ.
Happy Holi. Happy Holi.
Happy Holi. Happy Holi. Happy Holi. అన్నా ఒకసారి
వేములవాడ పట్టణ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. హోలీ జరుపుకునే సందర్భంగా అందరూ వేరే మన కక్షలకు కార్పణ్యాలకు పోకుండా సంబరాలు, హోలీ సంబరాలు ఘనంగా నిర్వహి నిర్వహించుకోవాలి. పోతే ఏంది అని అంటే స్నానాలు చేసేటప్పుడు కూడా చెరువులలో కానీ ఆ డ్యాములలో కానీ పోయినప్పుడు జాగ్రత్త వహించాలి. ఎందుకనంటే మనం ఈత రాకపోతే అలా మునిగిపోతారు. అన్ని జాగ్రత్తలు తీసుకొని హోలీ పండుగ ఘనంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
హోలీ పండుగ జరుపుకోవడం నిజంగా చాలా సంతోషం. అలాగే వేములవాడ పట్టణ ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, అలాగే మా కాంగ్రెస్ అధి ప్రజాప్రతినిధులందరికీ హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే నియోజకవర్గ స్థాయిలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
వేములవాడ పట్టణంలో బ్లాక్ కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్, బీసీఎల్ ఆధ్వర్యంలో ఇలా అతిపెద్ద హోలీ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో పండుగలు జరుపుకోవాలి, అందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాం.
రోజు వేములవాడ పట్టణంలో కులాత కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇలా హోలీ పండుగ రంగరంగ వైభవంగా ఇలా వేములవాడ పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇలా చూస్తుంటే ఆప్యాయతతో, అనురాగంతో ప్రతి ఒక్కరూ ముందటికి వచ్చి రంగులు పూసుకుంటూ ఇలా హోలీ పండుగ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే మా కాంగ్రెస్ నాయకులకు, వేములవాడ పట్టణ కాంగ్రెస్ నాయకులకు, కాన్సెన్స్ నాయకులకు, మా కాన్సెన్స్ పెద్దలు ఇన్ఛార్జ్ మరియు ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే గారు ఆర్ శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలుగా ఉండి ఇంకా పండుగ వైభవంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.